హలో అండి, అందరికీ నమస్కారం. నాకు తెలిసిన ఏదో మోటివేషన్ స్పీచ్లో నాకు తోచింది మీకు చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. నేను గొప్ప రైటర్ నేను కాదు, మన జీవితంలో నేను చూసింది ఫీల్ అయింది మాత్రమే చెప్తున్నాను. ఈరోజు నా టాపిక్ వచ్చి జీవితం. జీవితం ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో చాలా రకమైన వాతావరణం ఉండొచ్చు. మనల్ని అర్థం చేసుకుని ప్రయాణం చేసేవాళ్ళు, మన ప్రయాణాన్ని విఘాతం కలిగించేవాళ్ళు చాలానే ఉంటారు. కానీ ఆఖరికి కావాల్సింది నీ సహజ సిద్ధమైన ధైర్య సాహసాలకు మాత్రమే. ఈ ప్రయాణంలో నీకు నువ్వు తెలుసుకోవాలి. గడిపిన ప్రపంచాన్ని వదిలి కొత్త ప్రపంచాన్ని అన్వేషించు. నిత్య అన్వేషివై కొత్త దారులు తెరవడానికి ప్రయత్నించు. నీకు తెలిసింది తక్కువ, తెలియాల్సింది చాలా ఉంది. శోధించు. నీ చుట్టూ ఉంది సమాధానం. నీ అంతరాత్మను పరీక్షించుకో. విజయానికి ఓటమికి గల కారణాలు నీలోనే ఉన్నాయి. అవి ఒక్కో సందర్భంలో ఒక్కో రకమైన అనుభూతిని మనకిస్తుంది. ఇదే జీవితం. ఇదేనండి. Thank you.